Meeku Meere Maaku Meme మంచి సినిమా. ఎంత మంచి సినిమా అంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్తున్నప్పుడు మమ్మీ వాళ్ళు టైం టేబుల్ ఎలా వేస్తారో అలా లవ్లో ఉన్న పిల్లలందరూ అమ్మాయిలు అబ్బాయిలు ఒక టైం టేబుల్ వేసుకుని రోజంతా చక్కగా హాయిగా బతుకుతారు. ఈ సినిమా చూసిన తర్వాత చిన్న చిన్న గొడవలు వస్తాయి, విడిపోవద్దు, విడిపోయేది అసలు లవ్వే కాదు. అండ్ నాకు తెలిసినంత వరకు ఈ సినిమా ఈ స్టోరీ మొత్తం నాకు తెలుసండి. మీకు మీరే మాకు మేమే సినిమాని కథ విన్న తర్వాత ఒక డైరెక్టర్కి ఎంత క్లారిటీ ఉంటుంది లవ్ మీద. Hussain Shah Kiran he's one of the best buddy నాకు అయితే ఇండస్ట్రీలో. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అండి, ఎందుకంటే తను ఎంచుకున్న స్టోరీస్ కూడా చాలా వెరైటీగా ఉంటాయి, తన పేర్లోనే కన్ఫ్యూజన్ ఉంటాయి. Hussain Shah Kiran ఏంటి, ఈ సినిమా లవ్ సపోర్ట్ చేస్తున్నాడా లవ్ సపోర్ట్ చేయట్లేదా, అంత క్లారిటీ ఉంటుంది సినిమాలో. So please do watch it in theatres and పైరసీని encourage చేయొద్దు, ఎంతో కష్టపడి తీస్తున్నారు. నా ప్రకారంగా ఇది నేను వస్తే నాకు వచ్చిన మూవీ నిజంగా ఎంత బాగా చేస్తానో ఈ సినిమా నా చేతిలోంచి వెళ్ళిపోయినప్పుడు అంతే బాధపడ్డానండి. నేను చేయాల్సిన మూవీ కిరణ్ నాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చారండి. సో I hate you Kiran, ఊరికే అన్నాను. కొన్ని డేట్స్ కుదరవ వల్ల నేను స్కిప్ చేస్తాను అన్నమాట ఈ ప్రాజెక్ట్ని. కెమెరామ్యాన్ వినయ్ కుమ్మి B B B B B B B కుమ్మేశాడు అసలు. అండ్ నాకు నచ్చిన song second and fourth song బాగా నచ్చాయి నాకు బాగా సాంగ్స్. అండ్ క్లైమాక్స్ నాకు ఇష్టమైన సీను. నేను ఎన్నోసార్లు రిహార్సల్ చేశాను ఈ సినిమా చేయకముందు. ఈగర్లీ వెయిటింగ్ అండి. నా సినిమాకి ఎంత ఈగర్ వెయిట్ చేస్తాను థియేటర్లో. Hussain Shah Kiran మీకు మీరే మాకు మేమే సినిమా కూడా అంతే వెయిట్ చేస్తున్నాను థియేటర్లో చూడడానికి. And thank you so much. ఎందుకంటే గుర్తుపెట్టుకుని మళ్ళీ బయట అడిగావు కదా అందుకే. సో నెక్స్ట్ మూవీ నాదే కాకుండా వేరే వాళ్ళు అయితే నెక్స్ట్ టైం బయటికి కూడా ఇవ్వను, బయటికి కూడా రాను నేను అసలు. ఓకే, నేను అక్కడ బయటికి కూడా పంపించలే కానీ. And wish you all the best team అందరికీ. డెఫినెట్గా యూత్ 100% నచ్చుద్ది, ఫ్యామిలీకి 1000% నచ్చుద్ది. Because ఇప్పుడున్న యూత్ ఫ్యామిలీ గురించి కూడా బాగా ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇంక ఈ సినిమా గురించి మాట్లాడుతూ ఉంటే ఒక రోజున మాట్లాడుతూ ఉంటా. So all the best.